భివండి నిజాంపూర్ మహానగరపాలిక ఎన్నికల్లో మహాయుతి అభ్యర్థులకు అఖిల పద్మశాలి సమాజం పాంజ్లాపూర్ కొంబడ్పాడ సంగంపాడ వారి మద్దతు. భివండి నిజాంపూర్ మహానగరపాలిక సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో B J P, Shiv Sena, Republican Party of India Mahayuti తరపున ప్రచారంగా ఉద్భుతంగా కొనసాగుతున్నది. అఖిల పద్మశాలి సమాజం పాంజ్లాపూర్ కొంబడ్పాడ సంగంపాడ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఒక సభ నిర్వహించగా, ఆ సభలో భివండి పశ్చిమ ఆమ్దార్ బీజేపీ మహేష్ చౌగులే, జిల్లా అధ్యక్షులు రవి సావంత్, అడ్వకేట్ వెంకటేష్ చిట్కేన్, సిద్ధేశ్వర్ మల్పెద్ది, వెంగల్ నరేందర్, దత్తు కోలేకర్, బూట్ల మల్లేశం, కృష్ణ గాజెంగితో పాటు వికాస్ బాపన, మధుబాల గడ్డం, కోమల సిర్మల్లె మరియు స్థానిక పుడారి, తట్పుడారి, పెద్ద మనుషులు, సమాజ బాంధవులు, మహిళలు ఎంతో మంది అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఇందులో ప్రభాగ్ నంబర్ వార్డ్ నెంబర్ ఒకటి మహాయుతి అధికారిక ప్రజాదరణ పొందిన అభ్యర్థులుగా నలుగురు కమలం గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థులుగా సౌ పద్మకృష్ణ గాజంగి, సౌ స్నేహ వి- వికాస్ బాపన, కుమార్ మీత్ మహేష్ చౌగులే, అడ్వకేట్ రితేష్ గురునాథ్ టావరే పోటీలో ఉన్నారు. మహాయుతి నాయకత్వంలో అభివృద్ధి, స్థిరత్వం, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతామని అభ్యర్థులు తెలిపారు. దృఢ సంకల్పంతో విజయాన్ని సాధిద్దాం అనే నినాదంతో ప్రజలను కమలం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ఎన్నికల్లో మహాయుతి అభ్యర్థులకు ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని స్థానిక నాయకులు పేర్కొన్నారు.
జై మార్కండేయ. పద్మశాలి సమాజ్ యొక్క బంధువులకు, మన వచ్చిన ఇచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు నాకు బీజేపీ తరఫు నుండి సీట్ ఇచ్చింది. నేను పద్మకృష్ణ గాజంగిని. నాకు ఇప్పుడు బీజేపీ తరఫు నుండి సీట్ ఇచ్చిర్రు. మీ ముందు నేను పోటీ చేస్తున్నాను. మనది వార్డ్ నంబర్ ఒకటి అభివృద్ధి చెందాలంటే వార్డ్ నంబర్ ఒకటికి ఓటేసి గెలిపియాలి కమలం పువ్వుకు. మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మేము బీజేపీ తరఫు నుండి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాము. నీళ్ళ ప్రాబ్లము, గటార్ల ప్రాబ్లము, మీకు వాష్రూమ్ల ప్రాబ్లం, ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీ అవి ఏవైనా బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత సాల్వ్ చేస్తాం. మేము గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి గాజంగి పరివారం సమాజ్ సేవక చేస్తున్నారు. ఆ చూసి బీజేపీ పార్టీ వాళ్ళు మాకు బీజేపీ సీట్ ఇచ్చారు.
ఇప్పుడు మీ ముందు పద్మా గజంగి పోటీ చేస్తుంది కాబట్టి మీరు నలుగురికి కమలం పువ్వుకు ఓటేసి గెలిపేయాలని నా యొక్క మనవి. మీ అమూల్యమైన ఓటు వేస్తారని నేను ప్రార్థిస్తున్నాను. జై మహారాష్ట్ర, జై మార్కండేయ.
ఇవాళ గావుదేవి మందిర్లో మన పద్మశాలి సమాజం తరపున, సమాజ పద్మశాలి యొక్క తట్ పుడారి పుడారీల తరపున మనము సభాముఖంగా సభా సమ్మేళనం ఏర్పాటు చేశాము. ఏర్పాటు చేసిన వాళ్ళు తట్ పుడారీలు పుడారీలు వాళ్ళందరికీ నమస్కారం చేస్తూ ఇవాళ ఈ సభకు వచ్చేసిన మన ఒక్క అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, మన భివండి యొక్క ఎమ్మెల్యే ఆమ్దార్ మహేష్ చౌగులే, భివండి జిల్లా అధ్యక్ష రవిజీ సావంత్, నా నా ప్యానెల్లో నిల్చున్న అడ్వకేట్ రితేష్ టావ్రే రితేష్ టావ్రే వికాస్జీ బాప్నా ఒక్క భార్య స్నేహ వికాస్ బాప్నా, అని ఒక మహేష్ చౌగులే యొక్క కొడుకు మీత్ మహేష్ చౌగులే ఇప్పుడే వెళ్ళిపోయాడు. మీ అందరు చూసి అని మీ అందరి నడుమ ఉండి మీ అందరి దగ్గరికి వచ్చి మీ అందరి ఇళ్ళలోకి వచ్చి మీ యొక్క అక్క మీ చెల్లె అనుకోని భావించే పద్మా కృష్ణ గాజంగి ఇవాళ మొదటిసారి మన కొంబడిపాడలో, పాంజ్లాపూర్లో, సంగనపాడలో ఈ ఈ ఏరియా నుంచి వెళ్ళి మన యొక్క ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు ఒక ఛాన్స్ దొరికింది. బీజేపీ తరఫున టికెట్ దొరికింది. మన అందరి పద్మశాలి యొక్క కర్తవ్యం ఉంటది, మన వ్యక్తికి మన ఇచ్చిన వ్యక్తుల అందరికి బీజేపీకి ఓటు వేయాలి అని మీ అందరికి ఎరికే ఈ ఈ ఏరియా నుంచి వెళ్ళి ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి గెలిచొచ్చిన వ్యక్తులు ఉన్నారు. అందరూ వాళ్ళ ఇంట్లోనే నిలబెడుతుండే. ఒకసారి తమ్ముడు, ఒకసారి ఆ కొడుకు, ఒకసారి భార్య. ఇంకా మనోళ్లకు పద్మశాలి వ్యక్తులకు ఎప్పుడు ఎవరు ఛాన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు పైని వారు మన ఆమ్దార్ సాహెబు, మన జిల్లా అధ్యక్ష వీళ్ళు మనకు ఛాన్స్ ఇచ్చారు. అది అప్పుడు మనము ఈ నిల్చున్న నలుగురు వ్యక్తులకు మనకు ఓటేయాలి, బీజేపీ తరఫున నిల్చున్న కమలం పువ్వుకు వచ్చే పదిహేను తారీఖు ఓటేయాలి అని వీళ్ళని గెలిపియాలి. మరోసారి మీ అందరి అక్కలకు అన్నలకు అందరికి నమస్కారం చేస్తున్నాను. ఈ మనందరూ కలిసి మన నలుగురు ప్యానల్ను గెలిపియాలి అని ఈ కొంబడిపాడలో బీజేపీ జెండా ఎగిరేయాలి. మన తెలుగు పద్మశాలి నా భార్యను గెలిపియాలి, ఆ నలుగురిని గెలిపియాలి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
అదేవిధంగా నలుగురు అభ్యర్థులు సౌ పద్మా గాజంగి గారు, స్నేహ బాప్నా గారు, రితేష్ టౌరే గారు, అదేవిధంగా మీత్ చౌగులే గారు. మనం ఇక్కడ ఎందుకు సమావేశం అయినామంటే, మన సూపర్ డైనామిక్ ఎమ్మెల్యే గారు అతడు ఏమనుకుంటే అది సాధించగలుగుతాడు. అందుగురించి ఫస్ట్ టైం మన కొంబడపాడ నుండి గాజంగి రాజ రాజయ్య గారి తరువాత తెలుగు వ్యక్తి, పద్మశాలి వ్యక్తి టికెట్ ఇచ్చిందంటే మన కృష్ణ గాజంగి గారికి, సౌ పద్మ గాజంగి గారికి, అదేవిధంగా వీళ్ళ తరపున నేను మహేష్ చౌగులే గారికి ధన్యవాదాలు చెప్తున్నాను టికెట్ ఇచ్చినందుకు. ఈ రోజు ప్రతి ఒక్క బాంధవులందరికీ నేను చేసుకునే మనవి ఏంటంటే, మన ఏరియాలో నీళ్ళ సమస్య ఉంది. ఆ నీళ్ళ సమస్య మహేష్ చౌగులే గారు తీర్తారని, पाणीची समस्या आमच्या एरियामध्ये आहे, तुम्ही पूर्ण करून देणार हे मी విశ్వాస్ करतो. म्हणून అందరికీ పేరు పేరున విన్నపం చేస్తున్నానంటే, పదిహేనో తారీఖు పొద్దున ఏడు గంటల నుండి అందరు లైన్లో నిలబడి ఎక్కడ కమలం కనబడితే అక్కడ కమలానికి మీరు ఓటు వేసి వీళ్ళని నలుగురు అభ్యర్థులు గెలిపించగలరని ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.